శుభోదయం మిత్రమా. ఈరోజు ఆ భగవంతుని యొక్క విశ్వరూప దర్శనం ఎలా చేసుకోవాలో అన్న విషయంగా మనం కొంచెం సేపు సత్సంగం చేద్దాం. ముఖ్యంగా బా అర్జునుడు ఎంత గొప్పటివాడు గొప్పవాడు ఎందుకంటే ఆ కృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూప దర్శనం అర్జునుడికి అయింది. ఎంతటి గొప్పవాడు అని మనం ఆనందిస్తూ ఉంటాం ఎప్పుడు భగవద్గీత చదివినా. మరి ఈ విశ్వరూప దర్శనం అర్జునుడితోనే పరిమితమైపోయిందా, లేదు అంటే ఇంకా ఆ విశ్వరూప దర్శనాన్ని దర్శిస్తున్న భక్తులు ఉన్నారా అని మనం ఒక్కసారి ఈ విషయంగా మనం చర్చించుకోవాలంటే ఉన్నారు. మరి ఎవరు అంటే ఇప్పుడు కూడా కృష్ణుని విశ్వరూప దర్శనం అవుతూ ఉందా? ఆ దర్శనం ఎవరు చేసుకుంటున్నారు? నేను చేసుకుంటున్నాను, మీరు చేసుకుంటున్నారు, అందరం చేసుకుంటున్నాం. అందరికీ విశ్వరూప దర్శనం అవుతూ ఉందా? ఎలా అవుతోంది? ఈ విషయంగా మనం తెలుసుకోవాలంటే మనం కొన్ని కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఏమిటంటే ఇప్పుడు శత్రు దేశంలో నుంచి శత్రువులు, తీవ్రవాదులు ఎప్పుడు అటాక్ చేస్తారో తెలియదు. కానీ మన సైనికులు ఎంతో నిర్భయంగా దేశ రక్షణ కోసం వాళ్ళ ప్రాణాల్ని త్యాగం చేస్తూ అలా మన భారతదేశ రక్షణ కోసం వాళ్ళు ఉన్నారంటే మరి వాళ్ళు కృష్ణయ్య యొక్క విశ్వరూప దర్శనం ఎలా కనపడుతోంది మనకి? త్యాగం రూపంలో కనపడుతోంది. అంటే మన సైనికుల యొక్క త్యాగం రూపంలో మనం దర్శించుకుంటోంది ఏమిటో కాదు, ఆ కృష్ణయ్య యొక్క విశ్వరూప దర్శనమే. అలాగే ఒక్కసారి మనం ఆలోచిస్తే అందరి బిడ్డల్ని తన హక్కున చేర్చుకొని వారి లాలన పాలన చూసుకుంటూ చల్లని దీవెనలు అందచేస్తున్న భూమాతలో గోమాతలో మనకు నిత్యం ఆ కృష్ణ యొక్క విశ్వరూప దర్శనం కనపడుతూ ఉంటుంది. ఎలా కనపడుతుందంటే కరుణ రూపంలో కనపడుతూ ఉంటుంది. అందువల్ల మీరు ఒక్కసారి ప్రపంచంలో ప్రతి జీవిలో శక్తిని చూడడం మొదలు పెడితే మనకు కృష్ణయ్య విశ్వదర్శనం దర్శనం కనపడుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్య సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లో అఖిల భారత స్థాయిలో గోపాలకృష్ణ మూడో ర్యాంకు సాధించాడు, మనందరికీ తెలుసు. అలాగే సొమాసా తయారు చేసే ఒక వ్యక్తి యొక్క కొడుకు మోహన్ అభ్యాస్, ఇతను జేఈ మెయిన్లో సిక్స్త్ ర్యాంకు, ఏపీ ఎంసెట్లో ఫస్ట్ ర్యాంకు, తెలంగాణలో ఫిఫ్త్ ర్యాంకు సాధించాడు. అంటే ఇప్పుడు మీరు ఒక్కసారి చూడండి, మోహన్ అభ్యాస్ ఆ పిల్లవాడి పేరు, జేఈ మెయిన్లో వచ్చింది. మోహన్ అభ్యాస్, అభ్యాస్ ఆ పేరులో ఉంది అభ్యాస్, అభ్యాసము అంటే సాధన చేస్తే అక్కడ నుంచి ఇప్పుడు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లో అద్భుతమైన ర్యాంక్ వచ్చిన అతని పేరు గోపాలకృష్ణ. అంటే గోపాలకృష్ణ చూసారా, అభ్యాసంతో మనం కానీ సాధన చేస్తే, అంటే భగవంతుని యొక్క విశ్వరూప దర్శనం అందరిలో చూడడం మొదలు పెడితే గోపాలకృష్ణ, కృష్ణ పరమాత్మ మనకు దర్శనం అవుతాడు. అంటే ఇప్పుడు ఇలా సక్సెస్ పొందిన వీళ్ళందరినీ చూస్తే వీళ్ళలో ఆ కృష్ణ యొక్క శక్తి మనకి, ఆ విభూతి మనకి నిత్యం కనపడుతూ ఉంటుంది. ఇంతమంది విజయాలను మన విజయంగా అమితమైన ఆనందంతో ఆస్వాదిస్తున్నాం మనం అందరం. నిస్వార్థమైన ప్రేమతో వీళ్ళందరినీ మనం, వీళ్ళ విజయాల్ని మనం ఆశీర్వదిస్తున్నాం. అంటే మనలో కూడా ఉన్నది కృష్ణయ్యే కదా. ఎందుకంటే ఎంత పవిత్రంగా మనం వాళ్ళ సక్సెస్ని, వాళ్ళ విజయాన్ని మన విజయంగా భావిస్తున్నామంటే మనలో ఉన్న కృష్ణయ్య యొక్క విభూతి ఎలా ఉంది అంటే ఆ ప్రేమ రూపంలో ఉంది, పవిత్రమైన ప్రేమ రూపంలో ఉంది. అందువల్ల ఇప్పుడు చెప్పండి, కృష్ణయ్య దర్శనం అర్జునుడి వరకే అయ్యిందా? లేకుంటే మనం నిత్యం మనం అందరం కూడా కృష్ణయ్య దర్శనం నిత్యం చేసుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. కృష్ణయ్య దర్శనం విశ్వవ్యాప్తి అయింది. అందువల్ల మన ముందు మనం చూస్తున్న ప్రతి వ్యక్తిలో, అంటే ఒక ఆటో డ్రైవర్ ఆటో నడుపుతున్నప్పుడు అతనిలో శక్తి దగ్గర నుంచి, లేదు ఎవరిని తీసుకున్నా వీళ్ళలో నడిపించిన ఆ శక్తి అయితే ఉందో ఆ శక్తే భగవంతుడు. అలా ఆ శక్తిని అలా చూస్తూ ఆ విజయాన్ని మన విజయంగా మనం ఆనందిస్తూ నిస్వార్థమైన ప్రేమతో మనం అలా ముందుకు వెళ్తూ ఉంటే మనలో ఉన్న కృష్ణయ్య మనకే దర్శనం అవుతూ ఉంటాడు.